శెట్టిబలిజ కుల ధృవీకరణ పత్రాల సమస్య పరిష్కారం – ప్రభుత్వానికి యువత కృతజ్ఞతలు. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా, కొత్తపేట మండలం శెట్టిబలిజ కుల ధృవీకరణ పత్రాల సమస్యను ప్రభుత్వం పరిష్కరించడంపై శెట్టిబలిజ యువత ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా యువత సమావేశంలో మాట్లాడుతూ నాయకులు బొక్కా ప్రసాద్ అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం జారీ చేసిన చీకటి జీవో వల్ల శెట్టిబలిజ కులానికి అన్యాయం జరిగింది. కూటమి ప్రభుత్వం వెంటనే సవరించి సమస్యకు ముగింపు పలికింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్తిబాబు కృషి మరువలేనిది. వైసీపీ నేతలు చేస్తున్న అసత్యప్రచారాన్ని తీవ్రంగా ఖండించిన యువత, అన్నదమ్ముల్లా ఉన్న గీత కులాల మధ్య విభేదాలు సృష్టించేందుకు జరుగుతున్న కుట్రలు ఫలించవని స్పష్టం చేశారు.
ఈడిగా ఈడిగా శ్రీశైనికి శ్రీశైనిగా, ఏతగా ఏతగా ఇవ్వాలని చెప్పేసి ఆయన పేర్కొనడం జరిగింది. మరి ఈ ఈ కార్యక్రమంలో మాకు సహకరించినటువంటి వాసంశెట్టి సుభాష్ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేమందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. మరి ఈ లోకల్గా ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో చిర్ల జగ్గిరెడ్డి గారు మరి శెట్టి బలిజలపై మరి అతి ప్రేమ చూపిస్తూ మరి వారికి వారి అధికారంగా ఉన్నప్పుడు శెట్టి బలిజలకి ఆరు నెలల ముందు గుర్తొస్తారు. మరి ఈనాడు శెట్టి బలిజలపై అతి ప్రేమ చూపిస్తూ శెట్టి బలిజల్ని ఓసీల్లో కలిపేస్తున్నారని ఒక ప్రచారం అంటూ మొదలుపెట్టారు. అది ఆ ప్రచారం చూస్తుంటే మాకు హాస్యాస్పదంగా అనిపించింది. అదేవిధంగా శెట్టి బలిజలపై ఎనలేని ప్రేమ చూపిస్తున్నట్టు శెట్టి బలిజలకి పదవులు ఇవ్వట్లేదు, లేకపోతే శెట్టి బలిజ యొక్క మంత్రుల యొక్క ఫోటోలు ఫ్లెక్సీలు వేయట్లేదని చెప్తున్నారు. ముందు శెట్టి బలిజ మీ పార్టీలో ఉన్న శెట్టి బలిజలు రేపు మా కూటమి పార్టీలో రాకుండా చూసుకోండి, అంతే తప్ప ఇలాంటి హాస్యాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసి నలుగురిలో నవ్వుల పాలు కావద్దని తెలియజేస్తున్నాం. ఇక్కడ వాసంశెట్టి సుభాష్ గారు ప్రజలు మెచ్చుకున్న నాయకుడు, ఎప్పుడు వచ్చాం కదనే బుల్లెట్ దిగిందా లేదన్నట్టు మరి ఇవాళ ఆయన యొక్క పనితీరు మనం చూస్తున్నాం. ఎంతోమంది అనాథుల్ని అభాగ్యులను ఆదుకుంటూ మరి యొక్క ఆయన యొక్క వ్యవహారశీలు చూస్తున్నాం. ప్రజలందరూ మెచ్చుకుంటున్నారు. వైసీపీ వాళ్ళు ఏదో కంట్లు నలిసిపెట్టినట్టు తుడుచుకున్నా కానీ ఆయన మీద జనం చూపించినటువంటి ప్రేమాభిమానాలు మాత్రం ఎప్పటికీ చెరిగిపోవని, మరి ఈ ఈ ఏదైతే ఈ ప్రచారం మీద వైసీపీ వాళ్ళు చేస్తున్న కుట్రలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నిన్నటి నుంచి తొలగిపోయినాయని మేము తెలియజేసుకుంటాం. మరి ఈ సహ ఈ అందించినటువంటి వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.